ప్రస్తుత మద్యం విధానంలో ప్రభుత్వమే మద్యం షాపులు నిర్వహిస్తుంది. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలసీని మార్చుతూ రాబోయే మద్యం విధానంలో 2 సంవత్సరాలకి ప్రైవేట్ షాపులకి మాత్రమే ఈ మద్య విధానానికి కేటాయిస్తూ నిర్ణయం చేయడం, క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పుడు మనం కొన్ని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. మనం ఈ విజయనగరం జిల్లాలో 153 షాపులకి కేటాయించడం జరిగింది ప్రభుత్వం. ఈ రోజు నుంచి రాబోయే 9వ తారీఖు వరకు మనం అప్లికేషన్లు తీసుకోవడం స్వీకరించడం జరుగుతుందండి. మా యొక్క స్టేషన్స్ అన్నీ కూడా విజయనగరం జిల్లాలో 10 స్టేషన్లు, పార్వతీపురం మన్యం స్టేషన్లో 5 స్టేషన్లో మనకి అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే 10వ తారీఖున మన మిగతా ఏర్పాట్లు చేసుకుని 11వ తారీఖున కలెక్టర్ గారి సమక్షంలో మనం డ్రా చేసి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళలో కొంతమందికి ఈ షాపులు అలాట్ చేయడం జరుగుతుంది. తర్వాత 12 నుంచి ఈ షాపులన్నీ కూడా వ్యాపారం మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత షాప్ టైమింగ్స్ ఉదయం 10 నుంచి సాయంత్రం 10 వరకు. అలాగే ఈ లైసెన్స్ ఫీలు అన్నీ కూడా జనాభా ప్రాతిపదికన 4 స్లాబ్ల కింద చేయడం జరిగింది. 50,000, 50 లక్షలు, 55 లక్షలు, 65 లక్షలు, 85 లక్షలు చొప్పున చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాలంటే 2 లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ అప్లికేషన్ పెట్టడం జరిగి ఆన్లైన్లో కానీ లేదా మా స్టేషన్కి సంబంధించిన అప్లికేషన్ స్వీకరించే ప్రదేశానికి వచ్చి అప్లై చేసుకుని కానీ ఏ విధంగా అయినా సరే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ కూడా, మిమ్మల్ని బాగా చేసుకుంటారు. లేదా ఆన్లైన్లో అయితే మీరు ఎక్కడికి రాకుండా మీ ఇంట్లో కంప్యూటర్ నుంచి అప్లై చేసుకోవచ్చు. అవన్నీ ఇంకా అదనపు సమాచారం ఏమైనా కావాలంటే మీరు మా ఎక్సైజ్ స్టేషన్కి వచ్చి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడే రేటు ట్యాక్స్లు అవి మార్చారు, దాని ప్రకారం వస్తుంది. అది ఇంకా అమలులోకి రాలేదు. కాకపోతే ఎన్నికల దాంట్లో వాగ్దానంలో భాగంగా కొత్త ప్రభుత్వం నాణ్యమైన మద్యం తక్కువ ధరకు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం 99 రూపాయలకి ఒక 180 ml bottle ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయండి. అది ఇంపార్టెంట్ బ్రాండ్స్లోనే వాళ్ళు ఒక కంపెనీతో 99 రూపాయలు సంబంధించిన మద్యం ఏదైతే ఉందో మంచిది, అది ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఒకటేనా సార్?